Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
క్రమక్రమంగా అంతరించి పోతూ పోతూ వస్తూ ఉన్నది. ప్రపంచంలో అనేక దేశాల్లో, పాకిస్తాన్లో ఒకప్పుడు నలభై శాతం ఉన్నటువంటి హిందువులు నేడు ఐదు శాతానికి వచ్చేసారు. బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు బంగ్లాదేశంలో యాభై శాతం ఉన్నటువంటి హిందుత్వం ఈ రోజు కేవలం పదహారు శాతానికి వచ్చింది. ఆ జరిగిన ఈ ప్రభుత్వం ఆ దేశంలో ఉన్నటువంటి శాంతి భద్రతల కారణాల వల్ల, ఆ దేశంలో ప్రభుత్వం మార్పిడి వల్ల అనేక లక్షలాది మంది హిందువులపై ఊచకోతలు, దారుణాలు, దుర్మార్గాలు, దోపిడీలు, మహిళలపై దౌర్జన్యంగా అత్యాచారాలు చేస్తూ ఆ దేశంలో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు హిందువులను. ఇదే విధంగా కొనసాగుతూ పోతూ ఉంటే, హిందువుల్లో ఐక్యమత్యం లేకుండా పోతే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు కనుమరుగయ్యే ప్రమాదం పొంచి ఉంది. మనమందరం ఈ రోజు అందరం కలిసికట్టుగా హిందూ ధర్మం కోసం, మనం ఎన్నో కులాలు ఉండొచ్చు హిందూ ధర్మంలో, ఎన్ని కులాలున్నా ఉండని, ఏమైనా ఉండని, ఎవరి వర్గాలు ఎలాగైనా ఉండని, కానీ హిందువుకి ఎప్పుడైనా ఆపద వచ్చిందంటే ప్రతి ఒక్క హిందువు అందరూ కలిసి ఐక్యను మరి ఏ దేశంలో ఇంకా ఎప్పుడు జరగకుండా ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టి హిందువులందరినీ జాగృతం చేసి హిందువులందరూ ఇప్పటికైనా మేలుకొని హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం మనమందరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. మేము అనుకోలేదు ఇంత పెద్దగా కార్యక్రమం సక్సెస్ అవుతుందని.